హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs21. నేను ఈరోజు ఈ వీడియోలో హిమాచల్ ప్రదేశ్లో ఉన్న స్ప్రింగ్ వాటర్ అంటే వేడి నీటి బుగ్గలు గురించి ఈ వీడియోలో చూపించదలుచుకున్నాను. ఇది హిమాచల్ ప్రదేశ్లో మణికర్ణిక అనే ప్లేస్లో ఈ వేడి నీటి బుగ్గలు అయితే ఉన్నాయి. అక్కడ ఆ వేడి నీటి బుగ్గకి ఆనుకుని సిక్కు దేవాలయం ఉంది. మేము హిమాచల్ ప్రదేశ్ వెళ్ళినప్పుడు ఈ ప్రాంతానికి వెళ్ళాము. వీళ్ళు అక్కడ అన్నం వండే పద్ధతిని మీరు ఇప్పుడు వీడియోలో చూడొచ్చు. అక్కడ సిక్కుల దేవాలయంలో డైలీ అన్నదానం చేస్తారు. అన్నదానం చేసే క్రమంలో వాళ్ళు వండే అన్నాన్ని ఇక్కడే స్ప్రింగ్ వాటర్లోనే వండుతారు. ఇప్పుడు చూడండి, వాటరు రైస్ తీసుకుంటారు. రైస్ తీసుకుని అందులోకి వాటర్ చూడండి ఎంత వేడిగా వస్తుంది. అక్కడ వాటర్ చాలా వేడిగా వస్తుంది, పొగలు వస్తూ ఉంటాయి. అంత వాటర్ అంత వేడిగా ఉంటుంది. దాన్ని ఆనుకునే స్విమ్మింగ్ పూల్స్ కూడా ఉంటాయి. ఆ స్విమ్మింగ్ పూల్స్లో కూడా హాట్ వాటరు వస్తూ ఉంటుంది. ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ మొత్తం మీద వేడి నీటి బుగ్గలు అయితే ఉన్నాయి. కానీ ఈ ప్లేస్లో అయితే చాలా వాటర్ చాలా హాట్గా ఉంటుంది, పొగలు వస్తూ ఉంటాయి. ఇలాగా బియ్యం గిన్నెలో బియ్యం వేసి అందులో హాట్ వాటర్ వేసి ఇలాగా ఆ ప్లేస్లో అది పెద్ద స్విమ్మింగ్ పూల్లా ఉంటుంది. అందులో ఇలాగా వాళ్ళైతే పెడతారు. సగం వరకు వాటర్ పోసి కొంచెం పై వరకు వాటర్ పోసి ఆ గిన్నెలన్నింటినీ కూడా ఆ స్విమ్మింగ్ పూల్ లాంటి దాంట్లో పెడతారు. పెట్టి ఇలాగా సన్నని పల్చని గోను సంచులతోటి ఇలాగా మూత అయితే మూస్తారు. ఈ వేడికి నెమ్మదిగా అన్నం అయితే అవుతుంది, బియ్యం అన్నం అయితే అవుతుంది. ఆ రైస్ ఇదే చూడండి ఆయన వడ్డిస్తున్నది. అలాగా డైలీ వాళ్ళు అలాగే వండుతారు రైస్ని. సాంబార్ వచ్చి మట్టుకు గ్యాస్ మీద చేస్తారు, కానీ రైస్ మట్టుకు అలాగే వండుతారు. అక్కడే హాట్ వాటర్లో వండుతారు. డైలీ అన్నదానం చేస్తారు. ఇక్కడ ఎవరైనా వచ్చి తినచ్చు. అందరూ కూడా తినేటప్పుడు ముసుగు వేసుకుని తింటారు. ఓన్లీ వెజ్ వాళ్ళు. అన్నం వండి అలాగే సాంబారుతో పాటు రసం కూడా చేస్తారు వాళ్ళు. టిఫిన్ సంబంధించి టిఫిన్కి కూడా వాళ్ళు పెడుతూ ఉంటారు. వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ఇక్కడ అందరూ వచ్చి మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు అందరూ వచ్చి తింటూ ఉంటారు.
ఈయన ఆ అన్నదానం గురించి మనకి వివరిస్తున్నారు. రోజు కూడా అక్కడికి వచ్చేవాళ్ళు ఆ స్ప్రింగ్ వాటర్ చూడడానికి, అదే వేడి నీటి బుగ్గలు చూడడానికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఇక్కడికి ఈ సిక్కుల దేవాలయానికి వెళ్ళి ఇక్కడ సత్రంలో అందరూ కూడా భోజనం అయితే టేస్ట్ చేస్తారు. మేము కూడా చేసాం, నేను కూడా తిన్నాను అక్కడ. మేము తిన్నాము వెళ్ళినప్పుడు, హిమాచల్ ప్రదేశ్ వెళ్ళినప్పుడు. చాలా బాగుంది, వాతావరణం కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు అన్నం సాంబార్తో పాటు రోటీలు కూడా ఇస్తారు. అలాగే చాయ్, నాస్తా అంటే టిఫిన్ కూడా వాళ్ళు పెడతారు. హిమాచల్ ప్రదేశ్ వెళ్ళిన వాళ్ళకి ఇది ఒక గొప్ప అనుభవం. ఇది మణికర్ణిక ప్లేస్ అనేది చాలా గొప్ప అనుభవం. ఎందుకంటే అక్కడ వేడి నీటి బుగ్గలు మీరు చూశారు కదా వీడియోలో, వేడి నీటి బుగ్గలు మీరు ఆశ్చర్యపోతారు, అంత వాటర్ అంత వేడిగా వస్తుందా అంటే నిజంగానే వేడిగా వస్తుంది, పొగలు కక్కుతూ ఉంటాయి. మీరు వీడియోలో చూశారు కదా, అంత వేడిగా ఉంటాయి. ఆ వాటర్ని మళ్ళీ దాన్ని స్విమ్మింగ్ పూల్స్కి డైవర్ట్ చేస్తూ ఉంటారు. సో అక్కడ స్విమ్మింగ్ పూల్స్లో వేడి వాటరు వాళ్ళు స్నానం చేస్తారు. అది చూస్తున్నారు కదా వీడియోలో, అక్కడే వేడి నీళ్ళు గంగ వస్తూ ఉంటాయి, బాగా ఎక్కువగా వస్తాయంటే అంటే చాలా కొన్ని చోట్ల కూడా వస్తూ ఉంటాయి వేడి నీటి బుగ్గలు, కొన్ని చోట్ల కూడా ఉంటాయి. కాకపోతే ఇక్కడైతే మట్టుకు బాగా చాలా వేడిగా వస్తుంది వాటరు, పొగలు కక్కుతూ ఉంటుంది. వీళ్ళు ఏమి చేయాలన్నా సరే కూడా ఈ వేడి నీటిని ఉపయోగించి చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఈయన బకెట్లో వేసి ఇది హాట్ వాటర్ వేసి రైస్, I think rice వేసి దాన్ని గరిటెతోటి బాగా కలపడం జరిగింది. I think rice కాదు, ఇదేదో నూకలా ఉంది, రవ్వలా ఉంది. ఆ రవ్వను వేడి నీటిలో తిప్పుతూ 4-5 సార్లు అటు ఇటు కలుపుతూ ఉంటే, అది కడుగుతూ ఉండి కలుపుతూ ఉంటే అది చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఆ ఉడికిన దాన్ని వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళకి, యాత్రికులకి పెట్టడం జరుగుతుంది. ఇగో ఇదే పద్ధతిలో వాళ్ళు డైలీ అక్కడ అన్నం అయితే వండుతారు. అదేవిధంగా రవ్వతో చేసింది కూడా వండుతారు. టీ కూడా, చాయ్ కూడా ఎక్కువ ఫేమస్ వాళ్ళు. మార్నింగ్ టిఫిన్, అదేవిధంగా చాయ్ వడ్డించడం అయితే జరుగుతూ ఉంటుంది.
స్టీలే ఉపయోగిస్తారు. గ్లాసులు, ప్లేట్లు కూడా చాలా నీట్గా అయితే వాళ్ళు కడిగి పెడుతూ ఉంటారు. నెక్స్ట్ ఎవరైతే భోజనం చేశారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ప్లేట్ని, అదేవిధంగా వాళ్ళు గ్లాసుని క్లీన్ చేసి అక్కడ పెట్టాలి. ఈయన మిలిటరీలో ఈయన పనిచేస్తున్న ఆయన కూడా అక్కడ వచ్చి భోంచేస్తూ ఉంటారు వాళ్ళు.